ఈ ఏరియాలో చిన్నన్న ఉన్నారని చెప్తున్నారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఒక నాలుగు రోజుల నుంచి ఇందులోనే ఉన్నారని అంటున్నారు. చిన్నన్న, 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 చిన్నన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అన్న కోసం అయితే ఈ ప్లేస్ ఆ ప్లేస్ అని కాదండి, ప్రతి ఒక్క ప్లేస్ తిరుగుతూనే ఉన్నాము. అన్న ఆచూకీ మాత్రం దొరకలేదండి. ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారని ఫోన్ అయితే చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఎక్కడా దొరకట్లేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడే కనపడ్డాడు ఇప్పుడే కనపడ్డాడు అన్నట్టుగా చెప్తున్నారు. కొందరు అయితే చూపిస్తున్నారు, అదిగో మీ అన్ననే కదా అంటున్నారు. అడిగి పోయిన తర్వాత చూస్తే వేరే వ్యక్తి ఎవరెవరు ఉంటారు, మతిస్థిమితం లేని వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళని చూపిస్తున్నారండి. చాలా వరకు అయితే ట్రై చేస్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళైనా మాకు సహాయం చేసేవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళకు తోచినంతలో చేస్తున్నారు. వాట్సాప్లో కూడా చాలామందికి అన్న ఫోటోలు అయితే షేర్ చేయడం అయితే జరిగింది. ఎక్కడైతే దొరకలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు అడిగి పోవాలనా లేదా అని ఒక ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే అడిగి పోయిన తర్వాత మళ్ళీ అన్న లేకపోతే మళ్ళీ డిసప్పాయింట్తో రావాలి అని. కానీ అడిగి పోయిన తర్వాత ఒకవేళ అన్న ఉండి ఉంటే అక్కడ మనం అది కూడా మిస్సే కదా. అందుకోసం అన్న కోసం అయితే నేను వెతకడం అయితే ఆపదలుచుకోలేదండి. అన్న ఇంటికి తిరిగి వచ్చే వరకు మాత్రం నేను ఇట్లా వెతుకుతానే ఉంటా. ఇంట్లో అయితే ప్రశాంతత లేదండి. తిన్న తిండి మాత్రం ఒంటికి పట్టట్లేదు. ఇంట్లో చాలా గందరగోళంగా ఉంది. ఉన్నామంటే ఉన్నాం, తిన్నామంటే తిన్నాం. ఓంనైనా మనశ్శాంతి మాత్రం లేదండి. అన్న ఇంటికి తిరిగి వచ్చే వరకు మాత్రము అన్నని ఏ పరిస్థితిలో చూడాలనో, ఎట్లాంటి స్థితిలో ఉన్నాడో ఏం అర్థం కావట్లేదండి. మరి ఇప్పుడైతే వెళ్తున్నా, అన్న దొరికితే లక్కీ అండి. అన్న దొరకకపోయినా కూడా అన్న దొరికే వరకు మాత్రం ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటాము. మేం కాదు, మాతో పాటు ఇంక ఇరవై మంది కూడా తిరుగుతున్నారు అనమాట. ఎవ్వరికి దొరికినా కూడా ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తానే ఉంటాం మీకు. ఎందుకనంటే ఇట్లా జరిగిందని మీకు ఎట్లా అప్డేట్ వచ్చిందో అన్న దొరికిన తర్వాత కూడా మీకు అదే విధంగా అప్డేట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మరి వెళ్ళనైతే వెళ్తున్నా, ఆ ప్లేస్లో ఉంటాడా లేదా అని మాత్రం చాలా వరకు డౌటే. ఎందుకంటే పొద్దున్నే రెండు ప్లేస్లలోకి వెళ్ళేసి వచ్చినా అండి. ఒక అతనేమో వన్ టూ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నాడంట. మనకు అన్న మిస్ అయ్యి మాత్రం ఖచ్చితంగా వన్ వీక్ అట్లా అయింది. వాళ్ళు వన్ టూ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నారని చెప్తున్నారు. వన్ టూ ఇయర్స్ నుంచి ఉండేటోళ్ళు ఎట్లయితారు చెప్పండి? ఎందుకంటే మొన్ననే కదా మనకు అన్న మిస్ అయింది కూడా. ఒకవేళ మైండ్ డిస్టర్బ్ అయినా కూడా మరి అంత ఘోరమైన పరిస్థితులు అయితే ఉండరు కదా. ఎందుకంటే కొంచెం ఇప్పుడున్న దానికంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మనకు కొంచెం తెలిసేటట్టునే ఉంటాడు. మరీ దారుణమైన స్థితిలో అయితే ఉన్నారండి వాళ్ళు. అది కూడా కొంచెం షాకింగే, కొంచెం బాధనే. ఎందుకంటే ఎక్కడి నుంచో గుర్తు తెలియని వాళ్ళు నాకు కనబడుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కనిపిస్తున్నారో కనిపిస్తలేరో. చాలామంది అతికిస్తూ ఉంటారు కదా రోడ్లపైన, ఆచూకీ తెలపగలరు, కనబడటం లేదని. అట్లాంటి వాళ్ళు చాలామంది కూడా కనిపిస్తున్నారు అనమాట. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉందో లేదో, మన వరకైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడెక్కడనో తప్పిపోయిన వాళ్ళని అందరినీ మేమైతే చూడగలుగుతున్నాము. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకు వెళ్ళగలుగుతారో వెళ్ళలేరో, ఎంతమంది మిస్ అయినారో, మా అన్న ఎంతమందికి కనిపిస్తున్నాడో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టే ఉన్నారు. కాకపోతే మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా వరకు అయితే ఇప్పుడే వెళ్ళినాడు అన్నట్టుగా అట్లా అయితే చెప్తున్నారు. కాబట్టి కొంచెం వెళ్ళాలంటే కూడా ఉంటాడా ఉండడా అన్నట్టుగా అదైతే కొంచెం తికమకగా ఉందండి. మనసు మాత్రం ప్రశాంతత అయితే అస్సలు లేదన్నమాట. ఎందుకనంటే ఏమో ఏంది ఇట్లయింది, ఉన్నట్టుండి సైలెంట్గా ఉన్న ఫ్యామిలీ మీద పిడుగు పడ్డట్టు అయిపోయిందనమాట. ఇట్లా పిల్లల్ని వెంబడేసుకొని పరిగెట్టడము అట్లా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళని కూడా ఇంట్లో పెట్టి నేను వెళ్ళలేను కదా. తినిపించినావా?
తిన్నాడు.
నీళ్ళు తాగిపి మరి.
తాగినాడు.
పాప తినలే కదా ఇంకా? బాబు మాత్రమే తిన్నాడండి, ఇంకా పాప తినలేదు. తినకుండానే బజ్జి ఉంటుంది. వాళ్ళ పెదనాయన మీద బెంగ. బుజ్జిగాడు అంటే అమ్మ దగ్గర ఉంటాడు, పాప మాత్రం వాళ్ళ పెదనాయన దగ్గరనే ఉంటుంది కాబట్టి సరిగ్గా తినడం కానీ తినట్లేదు. అల్లరి అయితే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే మన ఫ్యామిలీలోంచి ఒక మెంబర్ మిస్ అయితే వాళ్ళకు తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళకు మాటలు రాకపోయినా కూడా వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెతుకుతూనే ఉంటారు. అది కూడా పిల్లలకు పెద్ద లోటే అండి. ఎందుకంటే చాలా వరకు మేమెంత తెలియకుండా బాధపడుతున్నామో వాళ్ళు చెప్పుకోలేరు కదా. నేనన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా, మేము మనసులో బాధపడ్డా కూడా ఇట్లా వీడియోలన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా, చుట్టుపక్కల వాళ్ళకన్నా చెప్పుకోగలుగుతున్నా, అన్న కనబడట్లేదు అన్న కనబడట్లేదు అని. కానీ వాళ్ళు చిన్నపిల్లలు ఎలా చెప్పుకోగలుగుతారు? వాళ్ళలో వాళ్ళే ఇక ఏదో ఓ నేను వాళ్ళలో వాళ్ళకే బాధ ఉంటుంది, ఏదో తెలియని లోటు ఉంటుంది కదా. అదండి, పిల్లలను బజ్జో పెట్టిన తర్వాతనే ఇక బయలుదేరుతానండి నేను. ఒక వన్ అవర్ టూ అవర్ అట్లా వెతికేసి అయితే వస్తా. వాళ్ళు చెప్పినారు ఆ పల్లెలో ఉంటాడా లేదా కనుక్కుంటా ముందు. ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళిన తర్వాత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే వెళ్ళాలి. చాలామంది ఆకతాయిలు కూడానండి, నేను చాలామందికి నెంబర్ ఇచ్చి వచ్చినా కాబట్టి ఆట పట్టియడానికి కూడా చాలామంది అట్లా చేస్తున్నారండి. ఇగో ఇక్కడే ఉన్నాడండి, ఇక్కడే ఉన్నాడని అంటున్నారు. ఎందుకనంటే మనం అక్కడికి వెళ్ళేసరికి ఉండడు. అది జోవియల్గా అయిపోయింది. మన ప్రాబ్లం ఎదుటి వాళ్ళకి కూడా ప్రాబ్లం లేదు, ఒక ఆటలాగా అయిపోయింది అనమాట. అవునా, ఎంతసేపు ఇన్నే కూర్చోబెట్టుకున్నాం, టీ తాగిపించినాం, ఇప్పుడే ఉండే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొందరు ఆకతాయిలు ఉంటారు కదా, అట్లా కూడా చేస్తున్నారండి. అదండి, అన్న కోసం అయితే బయలుదేరుతున్నా. బుజ్జిగాడు అయితే తిన్నాడు. అబ్బా, మూతి తుడిచేసాను, నీళ్ళు తీసుకురాలేదా? నీళ్ళు తాగిపి మరి.
నీళ్ళు తాగినాడు.
అయినాడా? లోమి రానైనా పెద్దనైనా తీసుకొచ్చా, వచ్చావు నువ్వు నాతోటి? వీడియోలో కూడా చూడండి, నేను మాట్లాడుతుంటే నా మొహమే చూస్తూ ఉంటాడు. అదే పెదనాయన తీసుకురానా? పోదామా పోదామా పోదామయ్యా. ఏమో ఆడికి వెళ్ళిన తర్వాత ఉంటాడో ఉండడో మళ్ళీ అదొక్క ఇబ్బంది. ఒకరు ఫోన్ చేసి స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ వాళ్ళే కావచ్చు. హలో, చెప్పున్నా. బయలుదేరుతున్నా. మళ్ళీ అంత దూరం వచ్చిన తర్వాత ఉంటాడా ఉండడా అని ఒక టెన్షను. పిల్లలను తీసుకొని వచ్చేటట్టు కూడా లేదు. ఇప్పుడు అసలే బయట పరిస్థితులు బాగాలేవు కదా, వెదర్ అంతా బాగాలేదు, మళ్ళీ పిల్లలకు ఇబ్బంది అవుతుందేమోనన్నా. ఖచ్చితమా అన్న? నిజం చెప్పు, నా చాలా ప్లేసులకి ఇట్లనే తిరుగుతాను, అడిగి పోయిన తర్వాత లేరు, ఇది ఆకతాయిగా ఉందిన్నా. అట్లాని కాదన్నా, నువ్వు ఆకతాయిగా చెప్తున్నావని కాదు, అది నిజమా కాదా? ఖచ్చితంగా వస్తానా, బయలుదేరుతానా. సర్లేనా. మళ్ళా ఫోన్ చేసినాడు, పోదాం పోయి చూద్దాము. అన్న ఉంటే మన అదృష్టం, ఇక లేకపోతే ఏం చేయలేమండి. వెతకడం మాత్రం ఆపనండి, అన్న ఇంటికి వచ్చే వరకు మాత్రం ఇలా వెతుకుతూనే ఉంటా. అన్న ఖచ్చితంగా ఇంటికి తిరిగి రావాలి. ఎంత ప్రాబ్లం అయినా మనం మనం కూర్చొని డిస్కషన్ చేసుకోవాలి, కానీ ఎవరో ఏదో అన్నారని ఎవరో భయపెట్టినారని ఇంట్లోంచి ఇట్లా వెళ్ళిపోవడము ఏదైనా చేసుకోవడం మాత్రం చాలా వరకు రాంగ్ అండి. ఇక లేట్ చేయకుండానైతే నేను బయలుదేరుతాను, ఎందుకంటే ఇక ఉన్నా కొద్ది ఇంకా టైం వేస్ట్. ఇప్పుడే ఇక్కడ ఉండే మళ్ళీ పోయినాడంటే మళ్ళీ అదొక తలకాయ నొప్పి. నేను పాపను పడుకోబెట్టి అయితే ఇక వెళ్తానండి.
ఈ ఏరియాలో చిన్నన్న ఉన్నారని చెప్తున్నారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఒక నాలుగు రోజుల నుంచి ఇందులోనే ఉన్నారని అంటున్నారు. చిన్నన్న, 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 చిన్నన్న.